అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే అన్నదాన కార్యక్రమం అదే వేప చెట్టు కింద ఎదురుగా నిర్వహిస్తున్నారు. భక్తాదులు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
నా నాలుగు పళ్ళల్లో ఆరులోనా? నాలుగులోనే. మూడు రాళ్ళపల్లి సంపత్ ఇది.
నీ గురువు రానా?
రాజశేఖర్ సార్ రాలేదు సార్, రాలేదు సార్. అంగడి ఉంది ఇంకా అడిగి రాలేదు. ఏం ఓపెనింగ్ ఉందే? ఓపెనింగ్ ఉందే? మళ్ళీ ఏంటికి పోదా?
గురువు అంటే గురువు ఎవరు అంటారు?
మా ఊర్లో మా ఫ్రెండు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి ఎడ్ల జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! కేక! ఆహా! బోర్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త.
1000 రూపాయలు ఆన్లైన్ ఆడని.
ఆ! కెవ్వు కేక! ఆహా!
రామయ్య స్వామి కాడ సేద్యపు ఎద్దులు జరుగుతుంది చూడు.
ఎవరు ఎత్తారు అది అంటున్నా నేను.
ఇంకా ఎవరు దాని జోలికి పోరు.
తుంగన్న సూర్యనారాయణ రెడ్డి ఒక వాడు ఎత్తాడు, మా పెద్ద ఎత్తాడు ఇన్ని.
ఆ!
దాన్ని పట్టలేదు, దాన్ని ఎవరు ఎత్తలేదు, ఆటోలో తెచ్చా.
పూర్తిగా టచ్ కావాలి.
మీ ఊరోళ్ళకి అది అలవాటు లేదంటనే.
ఏం అలవాటు లేకుండా మా వాడు ఉన్నాడులే.
ఏమున్నాయి, అది ఎత్తలేరు మా ఊరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అలవాటు లేదు స్వామి, స్లోగా పెడతారు పందెం.
400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని
మా వాడు చెప్పింటారు నీకు
అని
మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి ఎడ్ల
అంతా మా తమ్ముడు.
చూసిన వీడియో
జత కన్నా 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఓరే బాయ్ రామా. ఏమమ్మా ఓటు మార్కులు వచ్చాయా లాస్ట్లో?
100% జరుగుతుంది, 100% వస్తుంది.
బాగా వచ్చింది అందరికి.
సుబ్బయ్య చింతకుంట మా ఊరు.
ఆ!
10 తర్వాత 11 కాడికి నుంచి ఇంక అంతా సమంగా ఉంటుంది.
వాసవా! ఆషామాషి కాదు, 40,000 రూపాయల కట్ట కట్ట.
18 దాకా పోతాయి.
18 బట్టలు.
ఆ! ఏ! ఏమది? ఆ! అబ్బో!
అన్న, ఫస్ట్లో ఇంతవరకు లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారివి ఫస్ట్లో ఉన్నాయన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతుంది మెజార్టీగా.
డ్రాలో నాలుగో జతగా వచ్చాయి లెనిన్ ఎంటర్ప్రైజెస్.
ఆ!
ఆ జత ఫస్ట్లో ఉన్నాయన్న. సెకండ్ తుమ్మల నారాయణ రెడ్డి గారు. డ్రాలో రెండో నెంబర్లో వచ్చారు.
ఆ! సినిమా వస్తుంది అరంతలో. కెవ్వు కేక, ఆహా, ఆ, ఆ.
నేను thanks అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుంగి వెంకటరమణయ్య గారు, కేబీఆర్ బుల్స్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు, శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జర్నలిస్ట్ కాలనీ, కడప రూరల్ మండలం, కడప జిల్లా రావాలి. కాడి కట్టాలి. అబ్బో, ఛార్జింగ్ ఫుల్ గా పెడుతున్నా. చేతులు తగలద్దు, ఏ బాబు. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు, తక్కరాదు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారి జత మొదటి. సెకండ్ హాఫ్లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత. ఆ! కెవ్వు కేక, హా, హా, ఆ, ఆ, ఆ. ఆ! అట్టగా తొక్కినావు ఎక్సలేటర్. ఆ! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. కేకలేయాలి, విజిల్లు కొట్టాలా? ఆ! ఇంకా తెలుస్తుంది సినిమా. సెకండ్ హాఫ్లో ఉంటుంది సినిమా. తుంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రండయ్య, తొమ్మిదవ జత వారు శ్రీ రెడ్డి గారు, జర్నలిస్ట్ కాలనీ వారి జత బయలుదేరి రావాలి.
కెవ్వు కేక. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసి 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న లింగాపురం వారి జత కన్నా ప్రొద్దుటూరు వారి జత కన్నా 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాలు ఉన్నది సమయం. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అట్టగా తొక్కు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 3 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
సరిపోయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 3 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 128 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి,
మాధవరెడ్డి గారు thank you very much అండి.
అవకాశం ఉంది.
Madhavareddy farmers YouTube thanks అండి.
మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషం. 12వ రౌండ్ 14 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 3 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఓ కన్నడ సోహెల్, సమయం మీకు 30 సెకండ్లు. 30 సెకండ్లు. ఈ రౌండ్ లో 128 అడుగుల 6 దూరాన్ని లాగితే సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు ఉన్నది.
ఇప్పుడు వచ్చినాయి బాగా.
పొలాలు పత్తి పార్టీ కదా.
ఎవరు అల్లించుకున్నారు?
8వ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా జత. వారికి కేటాయించిన యొక్క 15 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2493 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 12 రౌండ్లు తిరిగి 93 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.